బ్యాగరి వెంకటస్వామి, రాష్ట్ర కోఆర్డినేటర్. ఈరోజు భారత దేశంలోని ప్రజలందరికీ సమాన హక్కులు, సమానంగా న్యాయం దక్కాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రచించి దేశానికి అందించడం జరిగింది. అయితే ఈరోజు భారతదేశంలో పరిపాలన ఉన్న కేంద్ర ప్రభుత్వమైన బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని పూర్తిగా ఎత్తివేసి మనువాద శక్తులను తీసుకొచ్చి మనువాదాన్ని మన పైన రుద్దడానికి, భారత రాజ్యాంగాన్ని దేశం నుండి తరిమేయడానికి కుట్ర చేస్తోంది. ఎందుకంటే ఒక భారత జనతా పార్టీ ఒక ఎంపీ అంటున్నాడు, ఈరోజు 400 సీట్లు మాకు ఇచ్చి చూడండి, భారత రాజ్యాంగాన్ని తీసేస్తాం, మనువాదాన్ని చొప్పిస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే భారత రాజ్యాంగంపై ఎటువంటి గౌరవం లేని ఈ భాజపా ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి భారతదేశం నుండి తన్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ రక్షణ యాత్ర మొదలుపెట్టడం జరుగుతుంది. ఏప్రిల్ 2వ తారీఖున మహబూబ్ నగర్, ఉమ్మడి జిల్లా మహబూబ్ నగర్ అయినటువంటి అలంపూర్ నుండి మొదలుపెట్టి అన్ని జిల్లాలు, ఉమ్మడి 10 జిల్లాలు కవర్ చేస్తూ అన్ని జిల్లాల్లో యాత్ర కొనసాగుతూ చివరగా ఏప్రిల్ 8వ తారీఖున హైదరాబాద్ లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ యొక్క యాత్రకు ప్రజలు, మేధావులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రతి రాజకీయ పార్టీ మద్దతుగా నిలిచి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ భారత రాజ్యాంగ రక్షణ యాత్రకు మద్దతుగా నిలవాలని పేరు పేరున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరొక్కసారి ఈ భాజపా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని ఎత్తివేసే దుర్మార్గమైన కుట్రలైతే చేస్తా ఉంది. మనకు ఎగ్జాంపుల్ మన కళ్ళకు కనిపిస్తానే ఉంది. ఇప్పటికే 10 ఏళ్ల కాలం ప్రభుత్వంలో ఉన్న భాజపా ప్రభుత్వం రైతుల చట్టాలు, నల్ల చట్టాలను తీసుకొస్తే రైతులు మద్దతు ధర కోసం ధర్నాలు, దీక్షలు చేస్తా ఉంటే వాళ్ళని కాల్చి చంపినటువంటి దుర్మార్గులు ఉన్న ఈ ప్రభుత్వం భారత భాజపా ప్రభుత్వంలో మనం ఎన్ని అవస్థలు పడుతున్నామో మనం చూస్తా ఉన్నాం. అట్లాగే రాజ్యాంగ హక్కులను కాలరాస్తూ, మాట్లాడే స్వేచ్ఛను హరిస్తూ, ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కుట్రలు చేసి అక్రమ కేసులు పెట్టడం, జైళ్ల పాలు చేయడం, కొట్టి చంపడం. మణిపూర్లో మనం చూసినాం, మహిళలను బట్టలు ఊడదీసి నడి రోడ్లో వివస్త్రం చేసి తిప్పుతూ కొట్టి చంపిన సందర్భాలు కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి భారత రాజ్యాంగం లేకపోతే మనం ఈ దేశంలో బతకడం కూడా కష్టమే. కాబట్టి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని మీ అందరూ కూడా గుర్తించి ఖచ్చితంగా భారత రాజ్యాంగ రక్షణ యాత్ర జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో 2వ తారీఖున ప్రారంభమవుతుంది కాబట్టి ఈ యొక్క యాత్రకు ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి మద్దతు తెలిపి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని మరొకసారి పిలుపునిస్తా ఉన్నా. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, విజయవంతం చేద్దాం భారత రాజ్యాంగ రక్షణ యాత్రను, విజయవంతం చేద్దాం భారత రాజ్యాంగ రక్షణ యాత్రను.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జోహార్, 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 జోహార్. రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం. జోహార్, జోహార్. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.